Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు కేక్ చేసి చూపించబోతున్నానండి. అన్నీ మన ఇంట్లో ఇంగ్రీడియంట్సే. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా మన పిల్లలకి కేక్ చేసి పెట్టొచ్చు. 2 కప్పులు మైదాపిండి తీసుకోండి, 1 కప్పు షుగర్ తీసుకోండి, కొంచెం వెన్న తీసుకోండి, 2 కోడిగుడ్లు తీసుకోండి, baking powder, baking soda, vanilla essence కూడా తీసుకోండి. వెనీలా ప్లేస్లో యాలకుల పొడైనా తీసుకోండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి వెన్న చూపించే కదండి, దానిలో నుంచి 4 టేబుల్ స్పూన్లు తీసుకోండి. 4 టేబుల్ స్పూన్లు వెన్న అయితే మనకి 2 కోడిగుడ్లకి క్వాంటిటీ అనేది చక్కగా సరిపోతుందండి. బటర్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ బటర్ని నేను హోమ్ మేడ్గా రెడీ చేశానండి. ఇంట్లోనే మజ్జిగ చిలుక్కున్న వెన్నని చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఈ వెన్నలోకి 1 కప్పు పంచదార చూపించాను కదా, ఆ షుగర్ అంతా కూడా అలా వేసేసుకుని విస్కర్తో కానీ గరిటతో కానీ బాగా బీట్ చేసుకోండి. ఆ షుగర్ అంతా కూడా వెన్నలో కలిసిపోయి చక్కగా కరిగిపోవాలండి. అంతసేపు కూడా అలా కలుపుకోండి. ఇప్పుడు మనం చూపించిన 2 ఎగ్స్ కూడా అలా బీట్ చేసుకుని దానిలోకి వేసేసుకోండి. ఆ మిక్సింగ్ బౌల్లో వేసుకుని షుగర్తో పాటు వెన్నతో పాటు ఎగ్ బాగా కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇలా బాగా ఫాస్ట్గా బీట్ చేసుకున్నట్లయితే షుగర్ కరగటంతో పాటు ఎగ్ కూడా చక్కగా ప్లఫీగా వస్తుందండి. కేక్ కూడా చాలా ప్లఫీగా వస్తుందండి. ఇలా బాగా బీట్ చేసుకోండి. ఇలా బాగా చక్కగా బీట్ చేసుకోండి. తర్వాత మైదాపిండి చూపించాను కదా, 2 కప్పులు, దానిని కూడా ఇలా జల్లించుకోండి మిక్సింగ్ బౌల్లోకి. ఇలా మనం మైదాని జల్లించుకున్నట్లయితే చక్కగా పొడి పొడిలాడుతూ పడుతుందండి. అప్పుడు కేక్ కూడా చాలా ప్లఫీగా వస్తుంది. ఇలా జల్లించుకుని పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడొచ్చు. ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చితే రెసిపీస్ని మీరు ట్రై చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఇప్పుడు మనం మైదాని జల్లించేసుకున్నాం కదా, ఇప్పుడు విస్కర్తో దానిని బాగా కలిపేసుకుందాం. ఎగ్ మిశ్రమంలోకి ఈ మైదా అంతా కూడా కలిసే వరకు చక్కగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఇవి కూడా బాగా కలిసే వరకు చక్కగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెంగా సాల్ట్ వేసుకోండి. నేను చూపించే విధంగా మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి.
స్వీట్కి ఎప్పుడు కూడా కొంచెం సాల్ట్ యాడ్ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వెనీలా ఎసెన్స్ చూపిస్తున్నాను కదా, అది 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ ఇంట్లో లేని వారు యాలకుల పొడైనా వేసుకోండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలండి ఇవి. వీటిని కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ బ్యాటర్ అనేది కొంచెం పల్చగా వచ్చే వరకు కలుపుకుందాం. మరీ ఎక్కువగా పల్చగా రాకూడదండి. అలా వచ్చిందంటే కేక్ ఉడకటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. నేను చూపించే విధంగా మాత్రమే ఒక చిన్న టీ గ్లాస్ పాలు మాత్రమే పక్కన పెట్టుకుని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ తగినన్ని మాత్రమే వేయండి, మొత్తం వేసుకోవద్దు. పాలు కూడా ఈ మిశ్రమంలో బాగా కలిసే వరకు ఇలా కలిపేసుకోండి. కేక్ బ్యాటర్ని కలుపుతున్నప్పుడు మాత్రం ఎప్పుడు కూడా మనం ఒకే డైరెక్షన్లో కలపాలండి. ఇలా నేను చూపించే విధంగా మాత్రమే కలపాలి, వెనక్కి ముందుకి రాకూడదు, కలపకూడదు. మొత్తం కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఈ బ్యాటర్ వేసుకోవాలండి. దానిలో లోపలంతా కూడా అంచుల వరకు నెయ్యి అప్లై చేయండి. తర్వాత ఇలా బటర్ పేపర్ కానీ వైట్ పేపర్ కానీ ఏదైనా తీసుకుని దానికి కూడా నెయ్యి అప్లై చేయండి. ఈ పేపర్ని మనం ఆ గిన్నెలో వేసి సెట్ చేయబోతున్నామండి. అడుగు వరకే కాకుండా గిన్నె అంచుల వరకు కూడా పేపర్ వచ్చేలా మనం సెట్ చేసామంటే మనం కేకుని రిమూవ్ చేసుకునేటప్పుడు చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి గిన్నెలో నుంచి. అందుకే ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న పేపర్ని తీసుకుని అదంతా కూడా నెయ్యి అప్లై చేసుకుని ఆ గిన్నెలోకి సర్ది పెట్టుకోండి. ఇలా నేను చూపించే విధంగా పెట్టుకోండి. ఇలా చక్కగా అంచుల వరకు కూడా మనం పేపర్ని సర్ది పెట్టుకుంటే చక్కగా రిమూవ్ చేసేసుకోవచ్చు కేకుని గిన్నెలో నుంచి. ఇప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్ అంతా కూడా అలా గిన్నెలో వేసేసుకుని సర్దుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మందంగా ఉన్న పాత్రను ఏదైనా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని కొంచెంసేపు మూత పెట్టుకుని ఫ్రీ హీట్ చేసుకోండి. ఇలా గిన్నె బాగా హీట్ అయిన తర్వాత మనం సర్ది పెట్టుకున్న బ్యాటర్ గిన్నెను ఇలా తీసుకొచ్చి ఆ గిన్నెలో వేసేసుకోండి. గిన్నె అడుగును మాత్రం నేను వాటర్ కానీ ఇసుక కానీ సాల్ట్ కానీ ఏమీ పోయలేదండి. డైరెక్ట్గా అలా గిన్నెలో గిన్నెను పెట్టేసి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాను. తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకుని ఒక 20-25 మినిట్స్ వరకు అలా సిమ్లో ఉడికించానండి. ఒకసారి మూత తీసుకుని చూసుకున్నట్లయితే చేతికి అసలు తడి అనేది ఏమీ లేదు కదా. మనం ఫోర్కు కానీ నైఫ్ కానీ చాకుతో కానీ టూత్పిక్తో కానీ అలా లోపల వరకు గుచ్చి చూసినట్లయితే మనకి తడిగా ఎక్కడైనా అనిపిస్తే ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోండి. అలా చక్కగా ఉడికిన తర్వాత ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకుని గిన్నెను బాగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత చక్కగా దానిని గిన్నెను ఒక ప్లేట్ మీద పెట్టుకుని బోర్లించుకుని తీసుకున్నట్లయితే కేకు చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. పేపర్ అంతా కూడా కేకు నుండి ఓపెన్ చేసేసి మనం ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కేక్ రెడీ అయిపోయింది. ఇలా మీ పిల్లలు కేక్ చేయమని ఎప్పుడైనా అడిగినట్లయితే అప్పటికప్పుడు ఇలా చక్కగా ఒక అరగంటలోనే ప్రాసెస్ అంతా చేసి టేస్టీగా కేక్ రెడీ చేసి మీ పిల్లలకు సర్వ్ చేయొచ్చండి. మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి పెట్టామంటే చక్కగా హెల్తీగా తింటారు. ఇంకా రెడీ అయిపోయింది. కేక్ని కట్ చేసుకుని పీసెస్ని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే మీరు ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కేక్ రెడీ అయిపోయిందండి. హెల్తీగా, టేస్టీగా, చక్కగా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మీరు చూస్తున్నారు కదండి, చాలా స్పాంజీగా వచ్చింది. Thanks for watching. నేను